నెల్లూరు నగరంలోని స్థానిక విజయమాల్ గేట్ సమీపంలో కళ్యాణ మండపం నందు లైఫ్ మినిస్ట్రీ వ్యవస్థకులు ప్రముఖ సైకాలజిస్ట్ సింహాసి అభిషేక్ ఆధ్వర్యంలో క్రియేటివ్ లెర్నింగ్ సమ్మర్ క్యాంప్ విద్యార్థిని విద్యార్థులకు నిర్వహించారు ఈ సందర్భంగా విద్యార్థుల విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు తదనంతరం విద్యార్థుల యొక్క ప్రతిభ పాఠాలను ప్రదర్శించారు ఈ సందర్భంగా ముఖ్య అతిథి బయో రవికుమార్ చేతుల లైఫ్ టూ పాయింట్ పోస్టర్ ను విడుదల చేశారు ఈ ఈ సందర్భంగా అభిషేక్ మాట్లాడారు కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మహాలక్ష్మి సునీల్ మల్లికార్జున పాబోలు సత్య నారాయణ సిహాంశెట్టి మురళీమోహన్ పాల్గొన్నారు తదనంతర ప్రతిభ కలపరిచిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతి ప్రధానం విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు Yes, this is it. మంచి ఇనిషియేషన్ చెప్పాలి ఎందుకంటే ఫీడ్బ్యాక్ తెలుసుకుంటేనే కదా నెక్స్ట్ టైం ఎలా చేయాలి అనేది తెలుస్తుంది ఫిఫ్టీన్ డేస్ సమ్మర్ క్యాంప్ మా అబ్బాయి నవ్వుతూ నిద్రలేచి ఫస్ట్ నేను సమ్మర్ క్యాంప్కి వెళ్ళాలి అని తనంత తనే రెడీ అయ్యి వెళ్ళాడు వన్ ఇయర్ స్కూల్కి ఇంత అనర్జిటిక్ ఎందుకు వెళ్ళలేనా అని నా డౌట్ ఆ మ్యాజిక్ అభిషేక్ గారు ఏం చేశారు సో నేను అబ్జర్వ్ చేసిన డిఫరెన్స్ ఫస్ట్ రెస్పెక్ట్ ముందు మా అబ్బాయికి లేదని చెప్పను కానీ ఎక్స్ప్రెస్ చేయడం తెలియదు కానీ ఇప్పుడు వచ్చి ఏదన్నా తప్పు చేస్తే వాడు అమ్మారు సారీ అంటున్నాడు మరి ఇది ఫిఫ్టీన్ డేస్లోనే ఇంత ఇంపాక్ట్ ఇంత ఇన్ఫ్లుయెన్స్ అభిషేక్ పిల్లర్ మీద చూపించారంటే మరి ఆయన ఒక స్కూల్ పెడితే అలా ఉంటది ఒక మంచి స్కూల్ పెడితే అద్భుతమైన పిల్లలు సొసైటీ లో కాదు అంతే అందరికీ నమస్కారం నా పేరు అభిషేక్ సింగం సింగంసీ సైకాలజిస్ట్ గా పర్సనల్ డెవలప్మెంట్ ట్రైనర్ గా అండ్ కెరియర్ కౌన్సిల్ గా పది ఏళ్ల నుంచి వర్క్ చేస్తున్నాను అండి గత తొమ్మిదేళ్ల నుంచి మనం సమర్ క్యాంప్లు రన్ చేయడం జరిగింది అది అమలాపురం రాజమండ్రి హైదరాబాద్ నెల్లూరులో అయితే మూడు సార్లు ఇది మూడోసారి నెల్లూరులో సమర్ క్యాంప్ చాలా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది మరి ఈ సమ్మర్ క్యాంప్ తర్వాత వాట్ నెక్స్ట్ అని నన్ను చాలా మంది అడిగారు అడిగినప్పుడు నేను వాళ్ళకి ఒకే ఒక మాట చెప్పాను నా టెన్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ని యూజ్ చేసి ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ మీ ముందుకు తీసుకొచ్చాను అదే ఈ రోజు పోస్టర్ లాంచ్ కూడా జరిగింది అదే స్కిల్స్ టూ పాయింట్ మరి అటువంటి లైఫ్ స్కిల్స్ టూ పాయింట్ లో అద్భుతమైంది ఒకటి కాదు రెండు కాదు పది టాపిక్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ దగ్గర నుంచి లీగల్ మేనేజ్మెంట్ గోల్ సెట్టింగ్ టైమ్ మేనేజ్మెంట్ అండ్ క్రిటికల్ థింకింగ్ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్టేజ్ ఫేర్ ప్రజెంటేషన్ స్కిల్స్ ఇలాంటి కొన్ని అద్భుతమైన టాపిక్స్ ని ప్రతి వారం ఆదివారం పూట నేను వాళ్ళతో కూర్చొని ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే ఆన్లైన్లో ఈ మూడు నెలలు ఈ ప్రోగ్రామ్ పోస్టర్ రిలీజ్ అండ్ ప్రీ లాంచ్ కూడా జరిగింది మరి ఈ ప్రోగ్రామ్ కి ఆల్రెడీ లాంచ్ జరగక ముందే ఎంతో మంది రిజిస్టర్ చేసుకున్నారు మరి ఈ రోజు నేను అడిగిన వెంటనే ముఖ్య అతిథిగా ఈ రోజు బయ్య రవికుమార్ కుమార్ గారు శుభమస్తు ఫిన్మాల్ వచ్చి ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ఇంత అద్భుతంగా హిట్ చేసినందుకు మరి ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మన మన తల్లిదండ్రులకి అండ్ పిల్లలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్ సక్సెస్ గా జరగడానికి కారణమైన ఏ ఎవరైతే మన స్పాన్సర్స్ ఉన్నారో జేసిఐ నెల్లూరు రేంజల్స్ కావచ్చు అలానే ఎమ్మెన్స్ ఫైనాన్షియల్ ప్లాట్ఫామ్ కావచ్చు అండ్ అలానే స్టెమ్ సెల్ ఏదైతే బయో ట్రాన్ బోలైఫ్ ట్రాన్స్ ఈరోజు ఫన్ పార్క్ వీళ్ళందరూ కూడా అద్భుతంగా ఈ ప్రోగ్రామ్ చేసి సమ్మర్ క్యాంప్ ముగింపు సభలో పాల్గొన్న తల్లిదండ్రులకి పిల్లలకి అతిథులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరి ఈరోజు ఈ వేదిక మీద లాంచ్ చేసిన ఈ పోస్టర్ని వీరందరూ చూశారు మరి అది పిల్లలకి ఎంతో ఉపయోగకరమైంది కాబట్టి దయచేసి అందరూ ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొని పిల్లల్ని ప్రతి ఆదివారం ఒక హాఫ్ అన్ అవర్ ఈ లైవ్ అంటే లైవ్ కార్యక్రమం చేసే అభిషేక్తో ఇంటరాక్ట్ చేస్తే వాళ్ళకెన్నో విలువైన విషయాలు తెలుస్తాయి వాళ్ళ యొక్క జీవితానికి ఉపయోగపడే మరెన్నో కార్యక్రమాలు అందులో ఉంటాయి కాబట్టి పేరెంట్స్ అందరూ కేవలం ఇక్కడికి వాళ్ళే కాకుండా ఇక్కడ మన అన్ని ఛానల్స్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా చిన్న విజ్ఞప్తి ఆ స్కీమ్లో ఎవరైనా జాయిన్ కావచ్చు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఆ స్కీమ్లో జాయిన్ అయితే మీ పిల్లల భవిష్యత్తు ఎంతో చక్కగా ఉంటుంది ఈరోజు అభిషేక్ అభిషేక్ సింగం శెట్టి ఆధ్వర్యంలో ఫేర్వెల్ పార్టీ అనుకోవచ్చు వారు సమ్మర్ క్యాంప్ నిర్వహించడం జరిగింది పది రోజుల పాటు సమ్మర్ క్యాంప్ నిర్వహించడం జరిగింది పిల్లలకు ఆ పిల్లలకి ఈరోజు వాళ్ళ పేరెంట్స్ని పిలిచి వాళ్ళ యొక్క రెస్పాన్స్ని వింటూ ఒక కార్యక్రమం నిర్వహించడం ఆ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది నిజంగా ఈరోజు పిల్లల్ని పెంచడం ఒక కళ అని ఒక క్యాప్షన్ ఇచ్చిన్నాడు నిజంగా కూడా పిల్లల్ని పెంచడం ఒక పెద్ద కళ అండి ఎంత డబ్బున్నా కూడా పిల్లలు కానీ మంచి భవిష్యత్తు కానీ మనం కానీ లేకపోతే నేను అభినందనలు తెలియజేస్తూ ఇటువంటి రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాల్లో తప్పకుండా పార్టిసిపేట్ చేయించే విధంగా మీరందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను